మిత్రులారా, ఇదంతా కామన్ చెరువు. దాదాపు 15 ఎకరాల పైనటువంటి చెరువు ఇవాళ మొత్తం ఆక్రమణకు గురైపోయింది. దాదాపుగా 15 కాదు, ఇంకా ఎక్కువనే బహుశా ఒక 20 ఎకరాల చెరువు. అంటే దీని వెనుక కూడా ఇంకొక చెరువు ఉంటుంది, అది మైసమ్మ చెరువు, అది కూడా కబ్జా గురైపోయింది. ఇదంతా గతంలో తొలివెలుగు రఘు తీసినటువంటి ఈ రెండు ఆ గ్రీన్ కనిపించేటువంటి బిల్డింగ్స్ రెండు కూడా చెరువు తూము దగ్గర ఉన్నటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా. ఇక్కడికి వచ్చేసి దాని వెనుక ఉన్నటువంటి భాగం సఫ్దర్ నగర్, ఇది చెరువు కిందనే ఉంది. తర్వాత ఇదంతా ఇక్కడ దీనికి ఆనుకొని ఇక్కడ ఇది కైతలాపూర్ గ్రామం. కైతలాపూర్ గ్రామంలో గ్రామ శివారు దాటి దానికి ఉన్నటువంటి లిమిటేషన్ మొత్తం దాటేసి బయటకు వచ్చేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టారు. మరి ఈ బిల్డింగ్స్కు పర్మిషన్ ఎట్లా ఇచ్చారు? ఈ బఫర్ జోన్లో ఉందా, ఎఫ్టీఎల్లో ఉందా? మరి హైదరాబాద్ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి బిల్డింగ్స్ కడితే రేపు ప్రమాదం వచ్చినప్పుడు చనిపోయే వాళ్ళు ఎవరు? ప్రజలా? లేదంటే ప్రజలు చనిపోతారు, జంతువులు చనిపోతారు, అందరూ చనిపోతారు. మరి హైడ్రా రంగనాథ్ గారు ప్రపంచంలో జరిగే ఏదో మీటింగ్కి వెళ్ళినట్టు పేపర్లు చదివాను. రంగనాథ్ గారు మరి ఎన్నిసార్లు తొలి వెలుగు రఘు దీని మీద కంప్లైంట్ ఇస్తే మరి ఏమైందండి? నేను కూడా గతంలో ఇచ్చాను. హైదరాబాద్ మాదాపూర్లో ఒక ప్రభుత్వ ల్యాండ్ను కబ్జా చేశాడు ఒక అతను, రాజకీయ నాయకుడు అని చెప్తే ఎలాంటి రిప్లై ఇస్తలేరు. ఎట్లా కూల్చేస్తారు వాళ్ళంటే పేదవాళ్ళ ఇండ్లు మాత్రం కూల్చేస్తున్నారు. ఇట్లాంటి బడా బడా కంపెనీలకు ఇచ్చినటువంటి ఎంఎన్సీ వాళ్ళకు, లేకపోతే రాజకీయ నాయకుల అనుచరుల కట్టినటువంటి ఇండ్లు, ఇట్లాంటి ఇండ్లు, ఇవి రెయిన్బో విస్టా. ఇతనిది ఒకటే లైన్ ఉండేదండి గతంలో, ఇప్పుడు 30-40 అంతస్తులు లేపాడు. దయచేసి ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. భయంలో భయంలో బతుకుతూ, అంటే ఎవరైనా నాలాంటి వాళ్ళు ఇట్లాంటివి చేస్తే దాడులు చేయడము, అక్రమ కేసులు పెట్టడము, పోలీసు వాళ్ళు కూడా రాజకీయ నాయకులకు ఒత్తాసు పలకడం వల్ల ప్రకృతి మొత్తం విధ్వంసం అవుతుంది. కాబట్టి ప్రభుత్వానికి నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను మాలమహానాడు జాతీయ అధ్యక్షుడిగా. అట్లనే దీనికి ఆనుకొని ఒక బస్తీ ఉంటుంది, దాని పేరు రాఘవేంద్ర కాలనీ. ఆ బస్తీ ఇవాళ ఉన్నదంటే that is because of Mala Mahanadu. కనుక మాల మహానాడు ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి కాలనీని కాపాడమని చెప్పింది కూడా ఆనాటి దానకిషోర్ గారు.
ఆయన మాలాయన్నే. ఆ తర్వాత ఆ బస్తీకి నీళ్లు ఇచ్చినటువంటి అతను, కరెంట్ ఇచ్చినటువంటి అతను జూడి ప్రభాకర్ రావు, ఆయన మాలాయన్నే. నేను అంబేద్కర్ స్టాచ్యూ పెట్టిన తర్వాత చాలా చాలా విస్తరించింది బస్తీ. కానీ దాన్ని అడ్డం పెట్టుకుని అనేక మంది అక్రమకారులు, దుర్మార్గులు, గుండాలు, రౌడీలు, హత్యలు చేసినటువంటి వాళ్ళు ప్రజల్ని బెదిరించి అక్రమ అట్రాసిటీ కేసులు, అక్రమ కేసులు పెట్టి భయపెట్టి కొట్టి చంపేస్తామని చెప్పేటువంటి స్థాయికి ఎదిగినటువంటి స్థితిలో మనం ఉన్నాం. కాబట్టి దయచేసి ఇట్లాంటి లేకును రక్షించడానికి హైడ్రా మరి కళ్ళు మూసుకున్నదా, లేకపోతే హైడ్రాకు అందాల్సిన అందినాయా ఏంటిదనేది ఒకసారి మీరందరూ కూడా గమనించి ప్రకృతిని కాపాడకపోతే రేపు వచ్చేటువంటి జనరేషన్కు గాలి ఉండదు, నీడ ఉండదు, చెట్లు అసలుకే లేవు, పక్షులు లేవు, చనిపోయాయి, మనుషులు చనిపోయారు, చనిపోతూ ఉన్నారు, రకరకాల రోగాలతో చనిపోతూ ఉన్నారు. దయచేసి వీటి మీద దృష్టి పెట్టండి. దృష్టి పెట్టి డబ్బులకు కక్కుర్తి పడకుండా, రాజకీయ నాయకులకు కక్కుర్తి పడకుండా ఒక ఐఏఎస్ ఐపీఎస్ కావడానికి ఎంతో కష్టపడి ఉంటారు మీరు. చిన్న ఒక మొన్న అంశం వేస్తేనే మీరు అందరు సంఘాలు అందరూ బయటకు వచ్చారే. మరి ఒక్క అధికారైనా, ఒక్క ఐఏఎస్ ఐపీఎస్ అధికారైనా, ఒక్క ఐఏఎస్ అధికారైనా, ఐపీఎస్ అధికారైనా రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా, రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా మీరు ప్రమోషన్లు కానీ లేదా